ఇక బ్రేకింగ్ న్యూస్, వైసీపీని వీడి టీడీపీలో చేరిన పశ్చిమ గోదావరి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీపై అనర్హత వేటు వేయాలని సీఈఓకు వైసీపీ సభ్యులు ఫిర్యాదు చేశారు. జెడ్పీ వైస్ చైర్మన్ విజయబాబు నేతృత్వంలో 30 మంది వైసీపీ జెడ్పీటీసీలు ఫిర్యాదులో సంతకాలు చేశారు. పశ్చిమ జెడ్పీలో మొత్తం 48 మంది జెడ్పీటీసీలు ఉన్నారు. వీరిలో చైర్పర్సన్ తో కలిసి ముగ్గురే కూటమి సభ్యులు. ఇక 2023 జూన్ 8న వైసీపీ నుంచి జెడ్పీ చైర్పర్సన్ గా ఎన్నికయ్యారు పద్మశ్రీ. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీని వీడి టీడీపీలో చేరిన పశ్చిమ గోదావరి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీపై అనర్హత వేటు వేయాలని సీఓకు వైసీపీ సభ్యులు ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ భార్గవ్ అందిస్తారు. Yes Bhargav.
ఎందుకంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పరిషత్ రాజకీయాలు వేడెక్కుతున్నాయి రోజు రోజుకి కూడా. ఎందుకంటే ఇటీవలే అటు వైసీపీకి రాజీనామా చేసినటువంటి జెడ్పీ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీ, అలాగే ఆయన భర్త GHANTA PRASADA RAO కూడా జనసేనలో చేరుతున్నామంటూ తొలుత ప్రకటించారు. ఆ తర్వాత అకస్మాత్తుగా తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే వారితో ఎవరు కూడా మిగిలిన జెడ్పీటీసీలు రాకపోవడంతో ఒంటరిగా టీడీపీలో చేరినటువంటి వారికి ఈ రోజు అనర్హత వేటు నేపథ్యంలో కూడా ఆ వైసీపీ నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమైనటువంటి పరిస్థితి బహిర్గతమైంది. ఇప్పటికే అటు జిల్లా పరిషత్ సీఈఓను కలిసి వైసీపీకి చెందినటువంటి జెడ్పీటీసీలు 30 మంది బలం తమకే ఉందంటూ కూడా అటు వైస్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో జిల్లా పరిషత్ కి విజయబాబు, ఆయన తన ఒక ఫిర్యాదు ఇవ్వడం అయితే జరిగింది. పలువురు జెడ్పీటీసీలతో కలిసి మొత్తం 30 మంది మెజారిటీ బలం తమకే ఉంది వైసీపీకే. అలాగే వైసీపీ 2023 జూన్ నెలలో ఏదైతే విప్పు జారీ చేసిన నేపథ్యంలో ఎమ్మెల్సీగా ఎంపికైనటువంటి కౌరు శ్రీనివాస్ ను పక్కకు తప్పించి ఆ తర్వాత గంటా పద్మశ్రీకి ఈ పదవి ఇవ్వడం అయితే జరిగింది. ఈ తరుణంలో గంటా పద్మశ్రీ విప్పు ద్వారా ఎంపికయ్యారు కాబట్టి విప్పుకు సంబంధించి అనర్హత వేటు వేయాలి, విప్పు ధిక్కరించి అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి నూతన జెడ్పీ చైర్మన్ ఎంపిక నిర్వహించాలంటూ కూడా ఈ రోజు వైసీపీకి చెందినటువంటి జెడ్పీటీసీలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తం 48 మంది సభ్యులకు గాను కేవలం ఒకే ఒక్క జనసేన నుంచి అలాగే ఒకే ఒక్కరు టీడీపీ నుంచి జెడ్పీటీసీగా గెలుపొందగా ఈ రోజు 46 మంది అత్యధికంగా వైసీపీకి బలం ఉన్నారు. అందులో జెడ్పీ చైర్పర్సన్ మాత్రమే వెళ్లడంతో ఇంకా 45 మంది సభ్యుల బలం ఉండడంతో ఈ రోజు జిల్లా పరిషత్ లో ఏం జరుగుతుంది, జెడ్పీ చైర్పర్సన్ వైసీపీ మళ్లీ కైవసం చేసుకుంటుందని కూడా ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు Sunitha.
Right Bhargav, thank you.